నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రజెంట్ బోయపాటి శ్రీను డైరెక్షన్ వహిస్తున్నటువంటి అఖండ టూ తాండవంతో బిజీగా ఉన్నారు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్గా రూపొందించబడింది మరియు షూటింగ్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. Bollywood star heroine Vidya Balan ఈ చిత్రంలో రాజకీయ నాయకుడిగా కీలక పాత్ర పోషిస్తారని ఇటీవల నివేదికలు సూచిస్తున్నాయి. ఎన్టీఆర్ బయోపిక్ తర్వాత బాలకృష్ణతో ఆమె రెండవ సహకారం ఇది. ఈ చిత్ర బృందం ఇటీవల హైదరాబాద్లో కీలకమైన షెడ్యూల్ను పూర్తి చేసింది మరియు ఇప్పుడు హిమాలయాలలో షూటింగ్ ప్రారంభించడానికి సిద్ధమవుతోంది. దర్శకుడు బోయపాటి శ్రీను మరియు అతని బృందం హిమాలయాల్లో అందమైన ప్రదేశాల కోసం కొన్ని కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించడానికి స్కౌట్ చేస్తున్నారు. ఈ చిత్రం పాన్ ఇండియా విడుదల అని హామీ ఇచ్చింది. బాలకృష్ణ రెండు వేర్వేరు పాత్రల్లో కనిపించనున్నారు. సంయుక్త మీనన్ మరియు ప్రగ్యా జైస్వాల్ కూడా కీలక పాత్రల్లో కనిపిస్తారు. సంజయ్ దత్ మరియు ఆది పినిశెట్టి ప్రతికూల షేడ్స్తో పాత్రలు పోషిస్తున్నట్టుగా తెలుస్తోంది. అఖండ టూ తాండవం ఆకట్టుకునే తారాగణం మరియు సిబ్బందిని కలిగి ఉంది. రామ్ ఆచంట మరియు గోపి ఆచంట సంయుక్తంగా ఈ చిత్రాన్ని బ్యానర్ ఫోర్టీన్ రీల్స్ ప్లస్ కింద నిర్మించారు. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతాన్ని కంపోజ్ చేస్తున్నాడు. ఈ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున దసరా స్పెషల్గా విడుదల కానుంది.